సూర్యాపేట జిల్లా కేంద్రంలో శనివారం మాజీ మార్కెట్ చైర్మన్ పెద్దిరెడ్డి రాజా జన్మదిన వేడుకలను ఆయన నివాసంలో కాంగ్రెస్ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పెద్దిరెడ్డి రాజా జన్మదిన వేడుకల్లో పాల్గొని దంపతులకు గజమాల, శాల్వాలతో సన్మానించి కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని శనివారం మాజీ మార్కెట్ చైర్మన్ పెద్దిరెడ్డి రాజా జన్మదిన వేడుకలను ఆయన నివాసంలో కాంగ్రెస్ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పెద్దిరెడ్డి రాజా జన్మదిన వేడుకల్లో పాల్గొని దంపతులకు గజమాలతో, శాల్వాలతో సన్మానించి కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు అన్ని విధాలుగా మేలు చేస్తుందని, రేవంత్ రెడ్డి నాయకత్వంలో రైతు రుణమాఫీ ఆగస్టు నెలలో అమలు చేస్తామని హామీ ఇచ్చారని ఆయన గుర్తు చేశారు. రానున్న నల్గొండ పార్లమెంట్ ఎన్నికల్లో అభ్యర్థులను గెలిపించుకోవాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్దిరెడ్డి గణేష్, పెద్దిరెడ్డి కళ్యాణ్, అప్పం శ్రీనివాస్, గండూరి కృపాకర్, నేరేల మధుగౌడ్, గోదాల రంగారెడ్డి, శనగాని రాంబాబు గౌడ్, ఎండి షఫీవుల్లా, వల్దాస్ దేవేందర్, గోపగాని గిరిధర్, వెంకట్రెడ్డి, రాజేష్, వేణు, ఉపేంద్రాచారి తదితరులు పాల్గొన్నారు.
క్రాస్ అయింది, దండ క్రాస్ అయింది. కొంచెం వెనక్కి జరిగి అందరు వస్తారు. కేక్ కట్ చేస్తారా సార్? ఒక్కసారి ఒక్కసారి అట్లా అట్లా ఒక ఫోటో పట్టుకోండి.
ఏ రామా, మన ఇద్దరు మరి లేదు, లెక్క లేదు అని అంటుండ్రు. సాధనం కాదు పైన.
చూడు భీమ్, చూడు.
వెనకరా.
నువ్వు కూడా జర్రా, నువ్వు క్లాస్మేట్ కాదు కదా.